Hi, welcome to Tolly Tube. Cinema పరిశ్రమలో ఒక్కొక్క కథానాయకుడిది ఒక్కో తరహా ప్రయాణం. వారి వారి పాత్రల్లో ఒదిగిపోయేందుకు వారు ఎంతగానో కృషి చేశారు. అందుకే ఒక పాత్ర పేరు చెప్పగానే మనకు కథానాయకుడు గుర్తుకు వస్తాడు. అలా కత్తి యుద్ధం అని పూర్తిగా చెప్పకుండానే మనకు ఠక్కున గుర్తొచ్చే పేరు కాంతారావు. జానపద సినిమాలతో సామాన్య మానవుల ఊహలను వెండితెరపై చూపించిన సహజ నటుడు ఆయన. హీరో కాంతారావు అసలు పేరు తాడేపల్లి లక్ష్మీకాంతారావు. 1923 నవంబర్ 16న నల్గొండ జిల్లా గుడిబండ అనే ఊరిలో జన్మించారు కాంతారావు. చిన్నప్పటి నుంచే ఆయనకి నాటకాలంటే మక్కువ. 1951లో నిర్దోషి సినిమాతో తెరంగేట్రం చేశారు. హెచ్ఎం రెడ్డి నిర్మించిన ప్రతిజ్ఞ సినిమాలో హీరోగా మహానటి సావిత్రి పక్కన నటించాడు. ఆ సినిమాలో ఆయన నటనకు గాను మంచి గుర్తింపు, ఆదరణ లభించడంతో అప్పటి నుంచి జానపద కథానాయకుడిగా చక్రం తిప్పాడు. ప్రతిజ్ఞ సినిమా కోసం కాంతారావు ఎంతో కష్టపడ్డారు. సినిమా మంచి హిట్ అయినప్పటికీ తరువాత హీరోగా అవకాశాలు మాత్రం అంత ఈజీగా రాలేదు. నిరాశ చెందుతున్న సమయంలో ఎన్టీఆర్ తను నిర్మించి నటిస్తున్న జయసింహ సినిమాలో కాంతారావుకి తమ్ముడి క్యారెక్టర్ ఇచ్చి ప్రోత్సహించారు. ఆ తరువాత కాంతారావుకి సినిమా అవకాశాలు వెల్లువెత్తాయి. దాదాపు 450 సినిమాల్లో నటించిన కాంతారావు 100 సినిమాల్లో జానపద హీరోగా నటించారు. చిక్కడు దొరకడు, జ్వాలాదీపం, పెదరాసి పెద్దమ్మ, బొమ్మలు చెప్పిన కథ, రాజసింహ, గండరగండుడు, జాతకరత్న ముడతంబొట్లు ఇలా ఎన్నో జానపద సినిమాలలో నటించిన కాంతారావుని ఒకప్పుడు ఆంధ్ర ఎంజీఆర్ అని పిలిచేవారు. నాటి మేటి హీరోలు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్కి సమవుజ్జీగా తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. పేరుతో పాటు డబ్బు సంపాదించిన కాంతారావు సప్తస్వరాలు, ప్రేమజీవులు, స్వాతి చినుకులు, గుండెలు తీసిన మొనగాడు వంటి సినిమాలు నిర్మించి అవి ఘోరంగా ఫ్లాప్ అవ్వడంతో సంపాదించిందంతా పోగొట్టుకొని చివరికి ఒక అద్దె ఇంట్లో ఉండే పరిస్థితికి దిగజారిపోయాడు. కాంతారావుకి నలుగురు కొడుకులు, ఒక కూతురు. వయసు మీద పడడంతో అవకాశాలు తగ్గిపోవటం, డబ్బు కోసం చిన్నా చితకా వేషాలు వేసినప్పటికీ అతని ఆర్థిక పరిస్థితి ఏమాత్రం మెరుగుపడలేదు. ఇదిలా ఉంటే క్యాన్సర్ రావడంతో ఉన్న కొంత డబ్బు కూడా ట్రీట్మెంట్కి ఖర్చు అయిపోవడంతో చివరికి రెంటు కూడా కట్టలేని హీన పరిస్థితిలో పడిపోయింది ఆ కుటుంబం. ఒకప్పుడు చెన్నైలో ఒక పెద్ద ఇంట్లో విలాసవంతమైన జీవితాన్ని అనుభవించిన కాంతారావు చివరికి చిన్న ఇల్లు కూడా లేదే అన్న బాధ ఇంకా కృంగదీసింది. అతని చివరి రోజుల్లో హాస్పిటల్ ఖర్చులకు కూడా డబ్బులు లేని స్థితిలో ఉంది ఆ కుటుంబం. చివరికి మార్చ్ 22, 2009లో తుది శ్వాస విడిచారు కాంతారావు. తన నటనతో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన ఆ స్టార్ హీరో భార్య ఉండడానికి ఇల్లు లేని దీనస్థితిలో ప్రభుత్వాన్ని ఒక చిన్న ఇల్లైనా ఇవ్వమని అడగటం విచారకరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.